ఖమ్మం జిల్లా కల్లూరులో పలు కార్యక్రమాల్లో మంత్రి పొంగులేటి పాల్గొన్నారు. 75 లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన షాదీఖానాను ఆయన ప్రారంభించారు. అనంతరం ఆశా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని 220 మంది విద్యార్థులకు యూనిఫామ్, నోట్బుక్స్ ను స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్తో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి తాను చదువుకున్న రోజుల్ని గుర్తు చేసుకున్నారు. తమ గ్రామం నుండి స్నేహితులతో కలిసి నడుచుకుంటూ కాలేజీకి వచ్చేవాడినని, అప్పట్లో ఉపాధ్యాయుల పట్ల అమితమైన గౌరవం ఉండేదని గుర్తు చేసుకున్నారు. వ్యవసాయ కుటుంబాల నుండి వచ్చిన వారే ప్రభుత్వ కాలేజీల్లో ఉంటారని, తల్లిదండ్రుల కష్టాన్ని గమనించి కష్టపడి చదువుకొని మంచి భవిష్యత్తును ఏర్పాటు చేసుకోవాలని విద్యార్థులకు సూచనలు చేశారు.
470కి 462 వచ్చాయి సార్. టాపర్ గా ఉన్నారు. అదేవిధంగా హెచ్ఈసిలో ఉపేందర్ అని స్టేట్ టాపర్ గా ఉన్నారు సార్. మేము కార్పొరేట్ కి ధీటుగా కష్టపడి చదువుతున్నాం, చదువు చెప్తున్నాం. మా పిల్లల్ని కూడా అంతే మంచిగా చూసుకుంటాం సార్. మీరు చెప్పినట్టు చాలా.
ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించి ఇక్కడికి 3.5 కిలోమీటర్ల దూరంలో ఉండే నారాయణపురం అనే ఒక కుగ్రామంలో ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించిన నేను 6th, 7th కొర్లగూడెంలో చదువుకున్నాను, గవర్నమెంట్ స్కూలే. 8th, 9th, 10th Peruvancha ZPHS స్కూల్లో 10th వరకు చదువుకున్నాను. ఇక్కడ 81 నుంచి 83 వరకు ఇంటర్మీడియట్ మ్యాథ్స్ చదువుకున్నాను ఇదే కాలేజీలో. అంటే ఇంతకుముందే మీ లెక్చరర్ గారు నా సీరియల్ నెంబర్ ఎంత అనేది అడ్మిషన్ సీరియల్ నెంబర్ ఎంతో తెచ్చిచ్చారు, 777 777. అప్పటి స్మృతులు, అప్పటి అల్లరి, అప్పుడు లెక్చరర్లతో మీద ఉన్న గౌరవం ఇప్పటికీ గుర్తొస్తుంటుంది. ఈ ప్రెమిసెస్ లో నుంచి రోడ్డు మీద పోయేటప్పుడు కానీ, ఈ ప్రెమిసెస్ లోకి వచ్చినప్పుడు కానీ ఆ రోజులు గుర్తు తెచ్చుకుంటాం. మనం అనుకుంటుంటాం, అబ్బా సీనన్న ఎంత పెద్దోడైండ్రా, ఇవాళ మంత్రిరా, సీనన్న అంటే మామూలు మాటరా అని మీరంతా ఒక పక్కన సీనన్నగా తెలిసిన తర్వాతనే మీకు తెలుసు. నారాయణపురం నుంచి పేరువంచి వెళ్ళటానికి 2 కిలోమీటర్ల దూరం ఆ స్కూల్కి నడిచెళ్లే వాళ్ళం. ఈ 3.5-4 కిలోమీటర్లు నారాయణపురం నుంచి కల్లూరు జూనియర్ కాలేజీకి రావడానికి ఇంటర్మీడియట్ మ్యాథ్స్ లో జాయిన్ అయిన తర్వాత మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించిన నేను మా నాయన ఒక సైకిల్ కొనియమని అడిగిన. అంతకుముందు నాయనకి ఒక పాత సైకిల్ ఉండేది. ఆ పాత సైకిల్ ఉంది కదా, మళ్ళీ నీకు కొత్త సైకిల్ ఎందుకని కొనియటానికి నాకు 2 నెలలు పట్టింది. ఆ సైకిల్ మీద నాతో పాటు చాలా మంది మిత్రులు ఈ 3.5-4 కిలోమీటర్ల సైకిల్ మీద వచ్చేది. మళ్ళీ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటికెళ్ళి వ్యవసాయ పనులు చూసుకొని అట్లా కాలం గడిచి ఇంటర్మీడియట్లో కూడా మళ్ళా మళ్ళా ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వడం జరిగింది. తదుపరి నేను అనేది ఏంటంటే, మనం చదువుకోవాలి అనే ధ్యేయం, ఆ ఫెసిలిటీస్ అప్పటికి ఇప్పటికీ కంపారిజన్ అనేది మనలో పట్టుదల ఉంటే, మనలో ఒక కష్టపడాలి అనే స్వభావం ఉంటే, ఇక్కడున్న పిల్లల తల్లిదండ్రులందరూ కూడా 99% అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ ఉన్న కుటుంబాలే ఉంటాయి. ఎకరం 2 ఎకరాల భూమి ఉండొచ్చు, రైతు కూలి అయి ఉండొచ్చు, వ్యవసాయానికి కనెక్టివిటీ ఉన్న వివిధ సెక్టార్లలో మీ తల్లిదండ్రులు పనిచేస్తుండొచ్చు. మీరు నిత్యము మీ తల్లిదండ్రులు పడుతున్న కష్టాన్ని, బాధని మీరు గమనిస్తుంటారు.
మీ తల్లిదండ్రుల ఆలోచన, ఆశయం, వాళ్ళ తాపత్రయం, నా బిడ్డో నా కొడుకో నాలాగా కష్టపడొద్దని, నేను అనుభవిస్తున్న కష్టం నా బిడ్డ కొడుకు భవిష్యత్తులో పడొద్దని, వాళ్ళు ఒక పొద్దు తిని తినక సరైన బట్టలు కూడా కట్టుకోకుండా ఆ సంపాదించిన 10 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు మీ తల్లిదండ్రులు మీ ప్రయోజకుల్ని చేయటం కోసం ఏదైతే కష్టపడి అది మీకు ఏమీ ఆశించకుండా మీ దగ్గర మీ తల్లిదండ్రులు చల్లగా నా బిడ్డలు ఉండాలని తాపత్రయం. ఆ స్పీచ్ వారు ఇచ్చినప్పుడు మీరు ఎమోషనల్ అయింది. ఆ ఎమోషనల్లో ఒక క్షణంలో నేను కూడా డెఫినెట్ గా మా అమ్మా నాయనకి, మా టీచర్స్ కి, ఈ ప్రాంతానికి మంచి పేరు తేవాలని మీరు పడే తపన ఆ ఒక నిమిషమో ఆ ఒక రోజో కాకుండా దాన్ని మీ గోల్గా, మీ లైఫ్ లో ఒక అచీవ్మెంట్ టార్గెట్ పెట్టుకొని ముందుకు నడిచినట్లయితే తప్పకుండా మీరు కూడా మీ గమ్యానికి మీ తల్లిదండ్రులు ఆశించింది, మీ టీచర్స్ కోరుకున్నది, ఈ ప్రాంతంలో పుట్టినందుకు మీ జన్మ ధన్యమవ్వాలంటే తప్పకుండా మీరందరూ కష్టపడతారని, కష్టపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, విద్యకి టాప్ ప్రయారిటీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎంత బిజీగా ఉన్నా విద్యాశాఖ తన పోర్ట్ఫోలియోగానే ఉంచుకొని నిత్యము అనేకమైన రివ్యూలు తీసుకుంటూ పెను మార్పులు, అంటే ప్రపంచంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వము తీసుకొని అనేక విప్లవాత్మకమైన మార్పులు తీసుకుంటూ విద్యుంటే అన్ని ఆస్తులు ఆటోమేటిక్ గా వస్తాయని నమ్మిన ప్రభుత్వము, నమ్మిన ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు. వాటికి ఉదాహరణ ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా డైట్ ఛార్జీలు కానీ, కాస్మెటిక్ ఛార్జీలు కానీ, ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ప్రతి నియోజకవర్గానికి సుమారు 200 కోట్లు ఖర్చు పెట్టేది కానీ, అదే రకంగా skill development, international integrated skill development యూనివర్సిటీలు కానీ, ప్రతి నియోజకవర్గానికి ఐటీఐకి కంటే కూడా హయ్యర్ సెక్టార్ లో మన నియోజకవర్గానికి కూడా శాంక్షన్ అయింది. ఇలా ప్రతి నియోజకవర్గానికి సుమారు 75 నుంచి 80 కోట్లతో ఐటీఐ అంటే వాళ్ళలో ఉన్న స్కిల్ ని డెవలప్ చేయడం కోసం ఏర్పాటు చేసే కాలేజీ సెక్టార్లు కానీ, ఇలా అనేక సెక్టార్లలో విద్యకి ఈ ప్రభుత్వం చూపిస్తున్న శ్రద్ధ మీకు తెలియంది కాదు.